Hi friends అందరికీ. ఈరోజు అయితే మేము జనవరిలో ఎగ్జిబిషన్కి వెళ్ళినాం కదా, జనవరి లాస్ట్ ఎండింగ్లో. అయితే ఒక లక్కీ కూపన్ ఇచ్చినుండే అక్కడ. అయితే ఆ లక్కీ కూపన్లో మాకైతే ఆ లక్కీ డ్రాలో ఒక విన్నర్గా ఒక 150 మెంబర్స్ అంట, వాళ్ళకి గిఫ్ట్ వచ్చినది అని అయితే 4 డేస్ నుంచి అయితే కాల్ చేస్తున్నారు. మేమైతే అనుకున్నాం ఏ ఫేక్ ఉండొచ్చు, ఏం వద్దులే, ఏం అవసరం లేదు అని అనుకున్నాము. వాళ్ళు 4 డేస్ నుంచి కంటిన్యూగా కాల్ చేస్తే ఈరోజు అయితే ఈయన ఫోన్ లిఫ్ట్ చేసి, సరే మేడం ఎక్కడ అంటే బేగంపేటకి రండి, మీకు 4 గిఫ్ట్స్ వస్తాయి, వచ్చినాయి మీకు అంటే ఇక నేను అన్న ఈయన వద్దే వద్దు అన్నాడు. నేనైతే ఏమో చెప్పలేము మన లక్ ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి అయితే పోయి ట్రై చేస్తే ఏమవుతుందని పోయినాము. ఎన్ని 6కి వెళ్ళినాము. 6కి వెళితే ఆడ నుండి బయటికి వచ్చే వరకు 8:30 తెలుసా. అయితే ఇగో ఈ గిఫ్ట్స్ అయితే వచ్చినాయి. మేమైతే ఇంకా ఓపెన్ చేయలేదు, చూద్దాం ఒక్కొక్క. ఫస్ట్ ఇది స్మాల్ గిఫ్ట్.
ఆగాగు, మధ్యలో బండి ఖరాబ్ కాలే.
మధ్యలో అయితే బండి ఖరాబ్ అయిపోయింది, దాని గురించి ఒక half an hour time waste.
1 hour waste. Begumpet నుంచి నెక్లెస్ రోడ్డు స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత మెకానిక్కి చూపిస్తే వాళ్ళు ఖరాబ్ అయినాయి మళ్ళా అని ప్లగ్ చేంజ్ చేయించి కొత్త ప్లగ్.
కానీ ఆ బండి ఖరాబ్ అయితే కూడా ఈయన నన్నే కోపం చేస్తున్నాడు తెలుసా.
ఏం చేయాలా,
ఏదో గిఫ్ట్కి ఆశ పడి వచ్చినావు చూడు బండి ఖరాబ్ అయింది అని ఇక అట్లా ఇట్లా అంటే ఇక రోడ్ పైన ఏమంటాం ఏమంటాం కదా.
11 కావస్తుంది. సరే సరే ఇప్పు ఏమైనా బర్త్డే గిఫ్ట్ తీసుకుంటున్నావా?
ఇక అయితే చూద్దాం,
రాపారా పిప్పి.
అరే చూద్దాం
ఎంత మోసం తెలుసా?
ఏముంటుందని అనుకుంటున్నావు నువ్వు చెప్పు.
ఒక కప్పు ఉంటుంది చూడు, ఎట్లా పట్టుకున్నావే? బండి ఖరాబ్ అయ్యి బండి నూక్కుంటూ వస్తుంటే ఆ బాక్సులు మొత్తం ఇట్లా పట్టుకొని ఇగో సంకలో చేయి, బ్యాగ్ బి అవసరం లేదు, ఫోన్ బి అవసరం లేదు, ఆ 3 బాక్సులు పట్టుకొని బతుకుతుందిరా నాయన. ఏం చెప్పాలి ఇంకా?
అనుకుంటావు. బాగుంది బాక్స్ చూడు,
తీసుకో, ఇంకా పండగ చేసుకో.
బాగుంది. ఎందుకు వస్తుంది ఇవాళ రేపు అయితే అన్ని ఫేక్ కాల్స్ వస్తున్నాయి కదా, ఫేక్ కాలే అని అనుకున్నాము.
గట్టిగా ఉంది మమ్మీ ఇది.
ఇక అయితే వాళ్ళు కాల్ చేసి లేం మేడం ఫేక్ ఏం కాదు, మీరు ఒక్కసారి వచ్చి చూడండి మీకే అర్థమవుతుంది కదా అని అన్నారు. సరే ఇక పోయి అయితే ట్రై చేద్దామని వెళ్ళినాము.
ఇది రెండో గిఫ్టా?
కానీ ఇది ఇక ఫస్ట్ టైం తెలుసా మాకు ఇలా గిఫ్ట్ రావడం,
పుణ్యానికా?
పుణ్యంకి లక్కీ డ్రా ద్వారా.
మీ మనల్ని ఎంచుకొని సంపుతుర్రే లక్కీ డ్రా అని. వా బా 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 బా.
వావ్,
చూస్తురుగా ఫ్రెండ్స్, బాగానే వచ్చినాయి మమ్మీ మనం కష్టపడినందుకు.
బిజినెస్ స్మాల్గా చూడండి,
స్మాల్గా హైలైట్ ఉంది అసలుకి. ఇదే ఉండొచ్చు, 200 ఉండొచ్చుగా మమ్మీ.
ఏ ఎక్కువనే ఉంటుంది మమ్మీ. చూడండి
ఇది ఇచ్చిర్రు.
6 ముందుకైతే వాళ్ళు ఒకటి ఆప్షన్ అయితే ఇచ్చిర్రు మాకైతే. ఇప్పుడు మనము కొడైకెనాల్, ఆగ్రా, ఇంకా అక్కడ మనం బయటికి వెళ్ళాలనుకుంటే అంట ఫ్లైట్, మనము ట్రైన్ బస్లో వెళ్తే వాళ్ళు మనకి మనీ ఇవ్వరంట. ప్లేన్లో వెళ్తే అయితే 50% డిస్కౌంట్ అంట. దానికి ఎంత ట్రిప్కు ఒకటి గోల్డెన్ది అదేదో కార్డు ఇస్తారంట మనకి. ఇస్తే ఆ కార్డ్ ఓపెన్.
బాయ్ అమ్మా, ఇక్కడ చూపి మమ్మీ, అక్కడ చూపిస్తావు ఏందో ఏమో నువ్వు అంతా.
ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలాంటి గిఫ్ట్ రావడం నాకు. అయితే ఈయన అయితే ఏమన్నాడు తెలుసా, ఏమొస్తుంది ఒక ప్లాస్టిక్ మగ్గు ఇంకా అని అంతే అన్నాడు.
నాకు
కానీ చూడండి మంచిగా నాకైతే నచ్చినాయి అబ్బా. ఫస్ట్ గిఫ్ట్
పుణ్యానికి వచ్చిన గిఫ్ట్ బాగానే ఉంటుంది
పుణ్యంకి వచ్చినాయి. ఎందుకైతే
అట్లా. అది ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. భయ్యా నిజం చెప్తున్నా, అమ్మతోడే చెప్తున్నా, ఇప్పటివరకు అమ్మతోడు పెట్టలే. ఎందుకు పెట్టలే తెలుసా? అంత రిస్క్ కాలేదు. దీని మాటలు నమ్మి నేను ఆగమైన భయ్యా. ఈ తొక్కలో గిఫ్ట్లకి నా జీవితం ఆగం చేసింది. బేగంపేటకు పోయి బేగంపేట తీసుకుపోయి ఆగను వేస్ట్ వేసి కొట్టి చంపేస్తా చూడు.
ఏం చేసినా
ఏం నాటకాలు చేస్తున్నావా? Free gift, free gift, free gift, 20,000 సామాన్ అంట, 20,000 సామాన్. నాకైతే నిజం చెప్తున్నా, నమ్మకమే లేదు. ఇవన్నీ ఫేకే.
ఇక చూడు
ఇప్పటికైనా తెలుసుకో, ఫ్రీ గిఫ్ట్ అంటే ఫ్రీ బస్సు పంపిస్తా బిడ్డ. ఈ వీళ్ళ నాయనకి ఏం చెప్పింది తెలుసా? 20,000 సామాను ఆటోలో వేసుకొని వస్తున్నాం డాడీ మేమంట. షీ
ఇవైతే వచ్చినాయి మనీ. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితే.
ఇగో ఇది ఇటు పట్టుకో, అది అటు పట్టుకో. అది ఫ్రెండ్స్, మీరు మోసపోకండి అంతే.
ఎందుకు మోసపోకుండా మంచి గిఫ్ట్స్ కిచెన్కి సంబంధించినవి.
వెరీ గుడ్. ఉంటా ఫ్రెండ్స్, గుడ్ నైట్. ఈరోజు వీడియోలు చాలా లేట్ అయింది. రేపైతే జల్లి అంటే జల్లి విడుదలవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఎక్కడికైనా పోయేది ఉందా? ఇప్పుడే చేస్తున్నావు. ఎంత అయింది టైము? 7:30 వస్తుంది. 7:10 అవుతుంది.
రెండు రోజుల బట్టలు కదా, రోడ్ల పక్కలు కదా అందుకే.
ఏందే మొత్తం ఇల్లంతా దులపాలి ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఎట్లుంది, డస్ట్ డస్ట్ ఉంది, కనిపిస్తుందా మీకు? ఆ మూలకి జూమ్ చేస్తా చూస్తుర్రా. ఎప్పుడు శివరాత్రి చేస్తుండే కానీ ఇప్పుడు జరా మేము వేరే ప్లాన్ అనుకున్నాం, కానీ ఆ ప్లాన్ అవుతుందా కాదా అని అనుకున్నాం. కానీ నేనేమనుకున్నా అంటే 29కి 28కి వెళ్దామని అనుకున్నా. మా వైఫ్ ఉండి నాకు పోదాము, మా రిలేషన్లో బి ఎవరో ఓం నమః శివాయ అయ్యేటట్లు ఉన్నారంట, కలలో వచ్చిండు అది ఇది అని. సో అప్పుడు బి పోలేదు. సో ఇప్పుడు ఆయన కోసమే తలనీలాలు స్వామి, అదే ఎప్పుడు ఆ తిరుపతికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా హెయిర్ అనేది తలనీలాలే ఇచ్చేసి వస్తాను నేను. ఈరోజు జనరల్ టికెటే కదా, నాకు తెలిసి నైటే తీసుకుందామా లేకపోతే పొద్దుగాల తీసుకుందామా అదే అర్థమవుతలేదు. ఒకసారి అయితే కనుక్కోనికి వెళ్ళినప్పుడు వీడియో తీస్తా అబ్బా. ఇంట్లో చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. నేను అనుకున్నాను ఇల్లు దులిపి మొత్తం ఇల్లు క్లీన్ చేసిన తర్వాతే వెళ్దాము అని అనుకున్నాను. కానీ ఇప్పటివరకు స్లీపర్ ఎక్కి తిరుపతికి వెళ్ళి ఆ తిరుపతి వరకు హాయిగా పనుకొని మళ్ళీ హాయిగా పనుకొని వచ్చినట్టు ఒక్కసారి లేదబ్బా. ఎప్పుడు చూడు ఆగ మేఘాల మీదనే ఆయన దగ్గరికి పోతా, ఆగ మేఘాల మీదనే వస్తా. ఆయన దగ్గరికి పోయిన తర్వాత 2-3 రోజులు రెస్ట్ తీసుకుంటా, కానీ పోయేటప్పుడు మాత్రం నిద్ర లేకుండా పోతా ఆయన దగ్గరికి. అదేందో విచిత్రం. నాలాగైతే చాలామంది ఇబ్బంది పడి ఉంటారు. సో వాళ్ళందరి కోసం నా వీడియో. సో ఈరోజు తిరుపతి ప్లాన్ ఉంది. ఈరోజు ఖచ్చితంగా ఎట్లయినా తిరుపతి ఎక్కాలని ప్లాన్ వేసుకొని ఉన్నాము. సో ఇంట్లో ఉన్న కొద్దిగా డస్ట్ అదంతా క్లీన్ చేసేసుకొని వెళ్దామని చేద్దామని ఉన్నాము. ఫ్రెండ్స్ ఏమనుకోకండి, కొద్దిగా వీడియో అనేది లేట్ అవుతుంది. సో మీకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, నిన్న ఒక దగ్గరికి వెళ్ళామండి. అక్కడ ఏమైందంటే వాళ్ళు వాళ్ళ కంపెనీ అదే ఈ రోజుకి ఇంతమంది అని, ఓ నేనైతే ఒక్కటే చెప్తున్నా భయ్యా, మధ్యలో కొన్ని కంపెనీలు వచ్చినాయి. ఆ కంపెనీల నుంచి కొన్ని ఫ్రాడ్ నడిచినాయి. కానీ ఈ కంపెనీ బాగానే ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే మనం పోతే లక్కీ టోకన్ నుంచి గిఫ్ట్ ఆఫర్ నుంచి పోయినాం, పోతే మాకు అంత ఫెసిలిటీ బాగానే ఉంది. కానీ నిన్నటికి మాత్రం ల్యాండ్తో పాటు బ్యాంకాక్ ఇంకెక్కడికి వెళ్ళినా ఒక VIP card వస్తుందంట. ఆ కార్డు ఉంటే అంటే ఎక్కడికైనా ట్రావెలింగ్ మనదే అంట. మళ్ళా బెడ్ రూమ్స్ అవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారంట. సో వాళ్ళు ప్రొవైడ్ చేసేది మొత్తం 35-50%, ఇంకా 50% మన ఖర్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే 50% వాళ్ళు పెడుతుర్రు, ఎందుకో అర్థమయ్యి కాలేదు. అది బి ల్యాండ్ ఎక్కడ అంటే విజయవాడ హైవే సైడ్ ల్యాండ్ పెట్టిర్రు అది బి. సో మాకెందుకో సెట్ కాలేదు. కానీ మేము అన్నాం 1 వీక్ టైం అంటే మేము జర కొన్ని ప్లాన్లు ఉన్నాయి అని అంటే, లేదు మీరు ఖచ్చితంగా తీసుకుంటే ఈరోజే తీసుకోవాలి. ఏంది భయ్యా, ఒక్కసారి ఒక వస్తువుని ఒక ప్రోడక్ట్ని కొనాలంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంత ఆలోచిస్తే కొనగలుగుతాం చెప్పండి? ఎంత ఆలోచిస్తే, ఒక్కసారి ఆలోచించండి. అయ్యే ఇది పెడుతున్నామంటే మనం అవుతుందా కాదా, ఏం చేస్తాం చెప్పు? ఒక్క సంవత్సరంలో ఎన్ని ట్రిప్పులు తిరుగుతాం? అన్న అదేంది తిండికి కడుపుకి వెళ్తే కాదు, మనకి సుఖంగా బతుకుతున్నామా లేకపోతే కష్టం చేస్తున్నాం కదా భయ్యా. ఒక్కరోజు కష్టం చేయకపోతే డ్యూటీలోనే వాడే ఎలగొడతాడు ఒక్కరోజు రాకపోతే. మనము సంవత్సరంలో 1 వీక్ అట్లా ట్రిప్పులు కొడితే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు భయ్యా? వాళ్ళు ఆ ట్రిప్ అడ్డం పెట్టుకొని మా మీద ఏదైనా ప్లాన్ వేద్దామని అనుకుర్రు. కానీ మేము ఉన్నవాసని చెప్తున్నా, ఇట్లాంటివి ఎన్ని చూడలేం భయ్యా. కానీ గిఫ్ట్లు అయితే వచ్చినాయి. ఇక ఆ గిఫ్ట్లు పట్టుకొని వచ్చిన తర్వాత తెలిసింది అది ఫ్రెండ్స్. ఇంకా ఇల్లు మా అమ్మ మీతో ముచ్చట పెడుతుంటే ఇంకా టైం తెలుస్తలేదు. ఈరోజు అయితే ఇదంతా క్లీనింగ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోకండి, బోరు కొడితే సారీ అబ్బా. ప్లీజ్ ఒక్క లైక్ అండి, ఒక్కటే లైక్, మీ నుంచి ఏం అడుగుతలేను, ఒక్క లైక్ చెప్పండి అంతే. ఒక్క లైక్ కొట్టండి, మా బూస్టింగ్ పెరుగుతుంది. ఓకేనా, ఉంటా ఫ్రెండ్స్, బాయ్. ఇంత డస్ట్ పోయింది చూడండి, ఇంకా ఆడ కవర్లో ప్యాక్ అయింది. చాలా వరకు చాలా డస్ట్ పోయింది చూస్తుర్రా. నాకు చందన కావాలా, చందన వాళ్ళ మమ్మీ ఇచ్చింది. డస్ట్ మొత్తం దులిపిన చూస్తురుగా, డస్ట్ మొత్తం దాంట్లో చూస్తురు కదా, కంప్లీట్గా అయితే దులిపినా భయ్యా నేను అనుకుంటున్నా. సో నేనేమనుకుంటున్నా అంటే ఈ విధంగా దులిపిన ఫస్ట్ దాంట్లో చూసిన దాంట్లో కన్నా ఇప్పుడు చూసిన దాంట్లో కన్నా చాలా మార్పు కనిపిస్తుంది అని అనుకుంటున్నా భయ్యా. సో శివరాత్రికి అయితే ఇంకా బాగా నీట్గా క్లీన్ చేసేది ఉంది. సో ఆ టైంకి అయితే ఇంకెట్లా చేసినాం అనేది కంప్లీట్గా అయితే వీడియో అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తా. ఓకేనా భయ్యా, ఏమనుకోకండి మా వీడియో డల్ అయిపోతుంది అనుకోకండి. ఎందుకంటే కొంతమంది ఏమనుకోవచ్చు, అరే వీళ్ళు చెప్పేది రొటీనే కదా, రొటీన్ లైఫే కదా అంటే, నా లైఫ్లో జరిగే కొన్ని విషయాలు మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నా, మీరు ఏమని అనుకోండి. కానీ నాకు జరిగింది జరగబోయింది అనుకున్నది ఇట్లా అయింది అని చాలామంది ఫీల్ అవుతుంటారు కదా. సో అట్లాంటి వాటిల్లో నేను ఒక్కడిని. సో నేను చెప్పేది ఏమనుకుంటున్నా అంటే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. నేను చెప్పేది జెన్యూనే చెప్తున్నాను, ఇంకే ఏ తలిగించుకొని దాన్ని సృష్టించుకొని చెప్పే అంత అవసరం బీ లేదు. నేను కొంతమంది అనుకోవచ్చు, అరే వీళ్ళు వీడియోల కోసం ఇట్లా చెప్తుర్రు అని అనుకోవచ్చు. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అంతకుముందు జెన్యూన్ ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోకపోయేది. ఈ మధ్య చాలా మంది జెన్యున్ ఓకే బరాబర్ చెప్పింది కరెక్టే, ఇట్లా పోయినందుకు కరెక్టే అని కొంతమంది మా వర్క్ చేసే దగ్గర కొంచెం కొంచెంగా నమ్ముతుర్రు. సో అది అనుకుంటున్నాం భయ్య, అంతకు మించి ఏం లేదు. ఓకే నా ఫ్రెండ్స్, ఇంకా ఫ్రెష్ అప్ కావాలి, కొన్ని పనులు ఉన్నాయి. ఉంటా, బాయ్.
తొందర తొందరగా టైట్ చేయి సర్నా.
నీకు ఎట్లా టైలర్ రోడ్ లాగా అనిపిస్తున్నా నేను?
అవును మళ్ళీ ఇట్లా వన్
చాలా
చాలు.
మిషన్ సెట్ చేసుకోవాలా, మిషన్ కుట్టుకోవాలా, ఇక నువ్వెందుకున్నదే ఆడవాళ్ళు చేసే పని. ఇంకా నేను నాకు ఖాళీ.
ఒకటేసారి టూ సైడ్ పెట్టుకో, టూ సైడ్ ఒకటేసారి చాక్ పీస్తో పెట్టుకో, తొందరగా అయిపోతుంది.
ఎందుకు ఒకసారి ఒకటి పెట్టుకుంటే చాలు.
అవి రెండు వేసి తొందరగా స్నానం చేసుకో సరేనా.
కాదు, నేనా భార్యని నువ్వా? నువ్వు నీకు కుట్టు మిషన్ కొన్నా నీకా నాకా?
మళ్ళీ నేను కుడతా అంటే నువ్వేమన్నావు? నేను నువ్వేమన్నావు?
మిషన్ నాకా నీకా?
నేను కుడతా నువ్వు స్నానం చేసుకోపో అన్నావు.
స్నానం చేసుకోపోనా? నువ్వు స్నానం చేసుకొని వచ్చినావు, నాకేమైనా పెట్టినావా టిఫిను?
నువ్వు పళ్ళు తోమినావా అసలు?
వేస్ట్.
ఏం లే, ఇలా బయటకని తెచ్చుకొని తిందాం,
ఉన్నాయి పైసలు కట్ట కట్ట.
నాకు సంబంధం లే. మంచిగా వేడి వేడి మసాలా దోశ.
అది అంతా చూసినాం కానీ మనం దాంట్లో సీట్ నెంబర్ చూడలేం మమ్మీ. మళ్ళా బుక్ చేసేసుకొని ఏందో ఏమో కాచిగూడకు వచ్చినాం. ఏం
లేదు
లేదా?
దానిపైన
సరే సరే.
ఆమె నన్ను అడుగుతా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకో విషయం ఏంటంటే, మనం ట్రైన్ స్టేషన్కి వెళ్ళకోకుండా ఇంట్లోనే కూర్చొని ట్రైన్ బుక్ చేయొచ్చు. అది ఎలా అంటారా? ఫోన్పేలో నుంచో ఇంకే ఆ దాంట్లో నుంచో కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళా ఐఆర్టీసీలో వెళ్ళి రిజిస్టర్ చేసుకొని ఆ తతంగం అంతా పోయింది భయ్యా. యూటీఎస్ అనే ఒక యాప్ నుంచి మనం ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు, ఏ టైంలో అయినా బుక్ చేయొచ్చు. అది పేటిఎం నుంచి ప్రాసెస్ ఉంది. హైటెక్ సంబంధించిన కొంతమంది దాంట్లో నుంచి అయినా చూడండి. నేనైతే స్టేషన్కి వెళ్ళాను పొద్దుగాల, వెళ్ళి అక్కడ మేడంకి అడిగాను, మేడం హైదరాబాద్ టు కాచిగూడ టు తిరుపతి పోవాలి, నైట్ 8 గంటలకు ట్రైను వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అంటే, అవుతుంది 450 రూపీస్ అవుతుంది అంటే, సరే మేడం స్కానర్ చేస్తానంటే యూపీఎస్ అన్నది. సో యూపీఎస్ అంటే ఏందో నాకు తెలియదు మేడం, ఇంకోసారి ఎక్స్ప్లెనేషన్ చేయరా అంటే, యూపీఎస్ అంటే అది యాప్ ఉంటుంది, ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకోండి అంటే, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మేడం ఎట్లా చెప్పిందో అట్లా చేశాను. కానీ మధ్యలో కన్ఫ్యూజ్ అయ్యాను, అర్థం కాలేదు. మళ్ళీ దాని గురించి కొంచెం డిక్లేర్గా ఇంకో దాంట్లో సెర్చ్ చేస్తే దాన్ని మొత్తం కంప్లీట్గా వెళ్ళింది. సో అది చూపించుకుంటూ మొత్తం కంప్లీట్గా సబ్మిట్ చేసి, ఏం లేవయ్యా సింపుల్గా మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడున్నాం, హైదరాబాద్లో ఉన్నాం, ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉన్నా, తిరుపతికి వెళ్తున్నా అని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే ఇద్దరు, అది నలుగురికే అవైలబుల్, 10 మందికి 12 మందికి మాత్రం అవైలబుల్ లేదు. ఎప్పుడైనా మనకు అర్జెంట్ ఉన్నప్పుడు ఇలా చేస్తే బెటర్ అని నేను ఒక సజెషన్ చెప్తున్నా భయ్య, దాన్ని మించి మీరు ఏమైనా చేయండి. సో ఇద్దరు లేదా నలుగురు, అంతకన్నా ఎక్కువ రాదు టికెట్. సో అది బుక్ అయిన తర్వాత మళ్ళీ నలుగురికి చేయగలం, ఓకేనా. సో అలా ఇద్దరికని బుక్ చేసినాం. బుక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్ 420 రూపీస్ అని ఇచ్చింది. దాంట్లో ఏందో నంబర్ ఏం నాకు తెలియదు కానీ, సో ఆ విధంగా అయితే బుక్ అయితే అయింది. అది మేడం చూపించినాం, మేడం ఇది ఏంది మేడం అర్థమవుతలేదు అంటే, బాబు ఇప్పుడు నీది బుక్ అయిపోయింది, నీకు డైరెక్ట్ ఫోన్పే, పేటిఎం అంటే పేటిఎం, ఫోన్పే అంటే ఫోన్పే, ఇంకా యాది ఉంటే అది 5 నిమిషాలు ఉంటుంది టైము, 5 నిమిషాలు మనం పే చేసేసేయాలి అమౌంట్ డైరెక్ట్ ఐఆర్టీసీకి, ఓకేనా. దాని తర్వాత పే అయిన తర్వాత అమౌంట్ అయిపోయింది మేడం, ఇట్లా బుక్ అయింది పేపర్ అని అడిగితే, బాబు మీరు ఎక్కడి నుంచి అయితే వెళ్దాం అనుకుంటారో ఆ స్టేషన్కి వెళ్ళి ఆ ప్రింట్ తీసుకుంటే అయిపోతుంది. అక్కడ ఈ బుక్ చేసిన స్లిప్ అంటే ఫోన్లో ఉంటుంది కదా, ప్రింటు చూపిస్తే మన నంబర్ చెప్తే రిజిస్టర్ అయ్యి మనకి ప్రింట్ వచ్చేస్తుంది భయ్య. అది నిజం, is a true. అంత కావాలని చూపిస్తానండి. ఇగోండి చూస్తారా, హ్యాపీ జర్నీ. ఇదేంది, ఇది ఫోటో పెడతలే ఫ్రెండ్స్, ఓకేనా. ఇది మా జర్నీ స్టార్ట్ అయింది. సో వరలక్ష్మి అయితే పనుకుంది. ఇంకో విషయం ఏంటంటే బట్టలు మొత్తం ప్యాక్ అయిపోయినాయి. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు చేసేసుకొని తిరుపతికి వెళ్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య నా సబ్స్క్రైబర్లు చాలా సపోర్ట్ చేస్తారు, అందరికీ పేరు పేరున రుణపడి ఉంటాను అనుకుంటున్నాను. అసలు తిరుపతికి ఎప్పుడో వెళ్ళాలి కానీ టైం కుదరలేదు, ఇప్పుడు కుదిరింది. సో ఆయనకు తలనీలాలు అయితే నేను ప్రతి ఇయర్ ఒక్కసారి ఎక్కడికి పోయినా ఫస్ట్ ఆయన గుడికి వెళ్ళి తలనీలాలు సమర్పించిన తర్వాతే ఇంటికి వస్తాను. సో ఆ విధంగా అయితే ఇప్పుడు జర్నీ అయితే 6 గంటలకి వెళ్దామని స్టార్ట్ అయినాను. ఈరోజు వీడియో అయితే కొంచెం జల్దీనే రిలీజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. మా జర్నీ ఎలా అయింది, ఎలా రీచ్ అయినాము, ఎక్కడెక్కడ వెళ్ళాము అనేది మొత్తం ఇంకొద్ది వీడియోలో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోకండి అబ్బా, బోర్ కొడితే sorry. Please like, share, subscribe. ఓకేనా? ఈ వీడియో చాలా యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ అయితే మాత్రం ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే చాలా మంది వెళ్ళలేక పొజిషన్లో ఈ యాప్ నుంచి అయితే చాలా యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది చూపించి ఇట్లా ఫోన్లో ఇట్లా చూపించేసి ఈజీగా వచ్చేస్తుంది. సో నా సజెషన్ నేను చెప్పాను, ఇక మీ ఇష్టం అంతే. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనుకుంటున్నాను. భయపడద్దు, ఎక్కడున్నా ఏ వర్క్లో ఉన్నా మనకి యూజ్ఫుల్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం యాప్ గురించి అడ్వైజ్ ఇచ్చినా కానీ అట్లా ఇయ్యచ్చు ఇయ్యదు మనకు తెలీదు. సో ఓకే ఫ్రెండ్స్, నచ్చితే సపోర్ట్ చేయండి, నచ్చకపోతే కానీ సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీ మీదే ఆధారపడి ఉన్నాను. ఓకేనా friends, bye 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 bye. ట్రైన్లో కలుద్దాం అందరం. ఫ్రెండ్స్ ఇంకా తయారవుతున్నాము. ఏమో చూడు బట్టలు అవి కుట్పీనికి పోయింది. నేను ఇంతసేపు నుంచి బ్యాగు అక్క ఎట్లా ఎట్లా అని అనుకున్నాము, కానీ వీళ్ళ మమ్మీ ఇచ్చింది. జిహెచ్ఎంసీలో చేసేది వాళ్ళ మమ్మీ ఇచ్చింది బ్యాగు. ఆ బ్యాగ్ పక్కన పెట్టి ఎక్కడ ఎట్లా చేద్దాం అట్లా చేద్దాం అని అనుకుంటూ ఉంది. మా నేను పోయి అవన్నీ తెస్తా, నువ్వైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో పూజ చేసేసేయి, టైం అయితేనే ఉంది, 6 కావస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో రెడీ అయినా, నేనైతే ఫ్రెష్ అప్ అయినా. సో ఇక అది ఫ్రెండ్స్, ఇక కొన్ని మాటలు ఇంకా విశేషాలు ఉన్నాయి, ట్రైన్ ఎక్కిన తర్వాత మాట్లాడుతున్నాం. ఓకేనా, బాయ్. ఏమనుకున్నా అంటే పార్టీ వేర్కి అనుకున్నా చెప్పులు, కానీ ఇట్లా గుడికి వెళ్ళేటప్పుడే వేసుకుంటానేమో అని అనుకోలేదు. కానీ ఇట్లా కొన్నాను భయ్యా, ఎట్లున్నాయో చెప్పండి. నేను పోయి అన్నీ తెస్తా మమ్మీ సామాన్లు, అప్పటి వరకు అయిపోవాలి పని. రైట్, ఉంటా ఫ్రెండ్. ఇంకా మాంకాలమ్మ గుడికి అయితే వెళ్ళి దర్శనం అయితే ఇలా చేసుకున్నా ఫ్రెండ్స్. ఇది ఈరోజు ఏమనుకోకండి, చాలా బిజీ ఉన్నాము. సో ట్రైన్లో వెళ్ళే జర్నీ కొంచెం వీడియో అయితే పెడతాము, ఎలా మాకు జరిగింది జర్నీ అనేది. ఇంకా మేము ముడుపు కట్టేది ఉండే, సో మేము ప్రతిసారి కడతాము. పోయినసారి కొన్ని ఇష్యూస్ వల్ల మర్చిపోయి ఎక్కడో కట్టేది ఎక్కడో అయ్యింది. సో ఈసారి అలా కాకూడదని చాలా కేర్ఫుల్గా అయితే ఇలా చేస్తున్నాం ఫ్రెండ్స్. సో మీరందరూ ఆశించి 10,000 సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయ్యారు. Thanks for everyone. ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా పూజ అయితే ఇంట్లో చేసినాము. ఆటో అయితే బయలుదేరింది. బయలుదేరి ఇక స్టేషన్కి చేరుకున్న తర్వాత కొద్దిగా వీడియో ఉంటుంది, ఏమనుకోకండి. Enjoy the video. అంటే ట్రైన్ రావాలి 8 o'clockకి, మేము వచ్చింది 7, 7:20 అవుతుంది. ఇంకా టైం ఉంది భయ్య మనకి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ have a nice.